సజీవుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదహారవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మొదటి పేతురు నాలుగవ అధ్యాయం ఎనిమిదో వచనం. ప్రేమ అనేక పాపములను కప్పును. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే ప్రేమకు కప్పే గుణముంటున్నది. ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పితాలు దాచిపెట్టగలుగుతాడు. జరిగిపోయిన సంగతి మాటిమాటికి ఎత్తువాడు మిత్తభేదము చేయగలుగుతాడని సామెతలు పదిహేడు తొమ్మిదిలో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, మన దృష్టిలో ఎవరైనా ఏదైనా ఒక తప్పు చేయడం అనేది జరిగితే వారి ఎడల మనము ప్రేమను చూపించి మన ప్రేమ అనే వస్త్రముతో వారి యొక్క తప్పితములను మనము కప్పిపెట్టువారుగా ఉండాలి. ఇది దేవాతి దేవుని యొక్క దివ్య లక్షణం. వాక్యంలో చూడగలిగితే సామెతలు పదకొండు పదమూడులో కొండెగాడై తిరుగులాడువాడు పరులగుట్టు బయటపెట్టును, నమ్మకమైన స్వభావము గలవాడు సంగతి దాచును అని చెప్పబడుచూ ఉంటున్నది. సాధారణంగా ప్రజలు తప్పితములను లోపములను చూచినప్పుడు వెయ్యి కనులతో వారు చూస్తూ ఉంటారు. అయితే యథార్థతను చూచినప్పుడు అభినందించుటకు మనస్సు లేని వారే కనులను మూసుకుంటూ ఉంటున్నారు. ప్రస్తుతం లోకములో చెదిరి ఉన్న మనుషుల యొక్క పరిస్థితి ఈ విధంగా తయారయ్యాది. చాలామంది ఎదుటివారి కంటిలోనున్న నలుసును చూచుచున్నారే గాని తమ కంటిలోని దూలాన్ని చూడడము లేదు. కొందరు తమ జీవిత కాలమెంత ఎదుటివారి తప్పుతము తప్పులను చూచుటలోనే వ్యర్థులైపోతూ ఉంటున్నారు. ఈ గుణము ఎవరికి ఉంటున్నది అంటే అపవాదికి ఉంటున్నది. వానిలో ఉన్న గుణం ఈ రోజున అనేక మంది జీవితాల్లోనికి రాగలిగాది. ప్రకటన పన్నెండు పదిలో చూస్తే, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపు ఆత్మ అపవాది నుండియే వచ్చుచూ ఉన్నదని మనం ఈ వాక్యములో చూడగలం.
దేవుని యొక్క బిడలైన మన యొక్క జీవితంలో ఎక్కడ కానీ ఎదుటివారి యొక్క తప్పితాలను మనము చూస్తూ దానిని గురించి కథలు కథలుగా చెప్పుకుంటూ మన జీవిత విధానాన్ని ఎక్కడ కానీ వ్యర్థం చేయకూడదు. నోవాహు తన గుడారములో వస్త్రహీనుడై పడియుండుట చూచిన అతని కుమారుడైన హాము వస్త్రముతో కప్పక తన ఇద్దరు సోదరులకు తెలియపరిచినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అందువలన అతడు అతని సంతతి వారును శాపానికి లోనైపోయారు. సదాకాలము దాసాను దాసులైపోయారు. మనుషుల తప్పితములను లోపములను చూచినప్పుడు వాటిని క్షమించి మరచుట దైవిక స్వభావం అది. అయితే కొండెగాడై తిరుగులాడుడ మనుష్యుల యొద్ద నుండి దేవుని యొద్ద నుండి శాపము తెచ్చుకోగలుగుతాడు. ఈరోజు అనేక మంది జీవితాలలో కొండాలు చెప్పటానికి కొన్ని కొండెగాండ్రుగా తిరుగులాడుట మనము చూస్తూ ఉంటున్నాం. దేవుని దృష్టికి అది మంచిది కాదు. నోవాహు కుమారులకు షేమును యాపేతును వస్త్రముకటి తెచ్చి తమ తండ్రికి కప్పిరి. అది వారికి ఆశీర్వాదమును దయచేశాది. యాపేతును దేవుడు విశాలపరిచాడు. నోవాహును ఆశీర్వదించగలిగాడు. ఎవరైతే తప్పితాలను క్షమించి మరచి దానిని దైవిక ప్రేమతో కప్పుచున్నారో వారు నిశ్చయంగా దేవుని చేత అధికంగా ఆశీర్వదించబడగలుగుతారు, వృద్ధి చెందగలుగుతారు సంవత్సరములు గడిచే కొలది. యేసుక్రీస్తు ప్రభువుకు అటువంటి చక్కని స్వభావం ఉంటున్నది. కల్వరి సిలువలో వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించమని చెప్పి వారి పాపమును తన ప్రేమ రక్తముతో కప్పేశాడు. నేడైనా క్రీస్తు అపరాధము చేయు వారిని క్షమించి మరిచి వారి కొరకు తండ్రి యొద్ద ఉత్తరవాదిగా ఉంటున్నాడని మొదటి యోహాను పత్రిక రెండు ఒకటిలో కూడా మనము చూడగలం. ఆనాడు ఆదాము అవ పాపం చేసినప్పుడు వారికి చర్మపు యొక్క చొక్కాలను తొడిగించాడు ప్రభు. ఎంత గొప్ప మనస్సు దేవునికి. దేవుని దృష్టిలో ఏ వ్యక్తి అయినా ఒక చిన్న తప్పితం చేసినట్లయితే దేవుడు అలాంటివన్నీ తిరస్కరించేవాడు కాదు, ఉల్లంఘించేటువంటి దేవుడు కాదు, అలా వారిని విడిచిపెట్టి వారికి దూరంగా ఉండేటువంటి దేవుడు కాదు అని క్షమించే మనస్సు కలిగిన వాడు. ప్రేమ అనే తన వస్త్రము చేత తమ యొక్క బలహీనతలన్నింటినీ కూడా కప్పివేసేటువంటి వాడు.
అందుకే సిలువలో మాట్లాడిన మాట చాలా విలువైనది, క్షమించు అనేటువంటి మాట. నీవు దేవుని కుమార్తెవు, నువ్వు దేవుని కుమారుడవు. క్రీస్తు స్వభావము మనలో కూడా కలిగి ఉండాలి. కొండెగాండ్రి వలె తిరుగులాడుట సులభమే, కానీ దైవిక ప్రేమతో నిండిన వాడై కౌగలించుకుని పాపమును కప్పుట కష్టతరమే. ప్రభు అట్టి దైవిక స్వభావాన్ని ప్రతి ఒక్కరికి కూడా దయచేయాలని దైవ సన్నిధిలో మనం ప్రార్థించువారుగా ఉండాలి. అప్పుడే జీవితం ఎంత గొప్ప వృద్ధిలోనికి వెళ్ళగలుగుతుందో నీవు చూడగలవు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు తండ్రి. ప్రేమనేటుడు వస్త్రముతో నా తండ్రి ప్రతి వ్యక్తి యొక్క తప్పితమును మేము కప్పిపెట్టి వారిని మేము క్షమించి, వారిని మేము ప్రేమించి, ఆ ప్రేమ కూడా కార్యరూపకంగా మేము కనపరిచి, ఇటువంటి శ్రేష్టమైన జీవితము ద్వారా మిమ్మల్ని మహిమపరిచి, దాని నుండి మీరు మాకు ఏర్పాటు చేసినటువంటి ఆశీర్వాదము ఏదైతే ఉందో దాన్ని పొందుకునేటువంటి కృపను మాకు దయచేయండి. కొండ్యాలు చెప్పే స్వభావాన్ని తీసేయండి తండ్రి. మనిషి యొక్క జీవితంలో ఉన్న మంచితనాన్ని గురించి గొప్పగా మేము చెప్పుకుంటూ చాటించే రీతిగా ఉండే కృపను కూడా మాకు ఇవ్వండి. మీ మాటలు వినుచున్న మీ బిడ్డలను ప్రత్యేకమైన రీతిలో దీవించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.